అందరికీ జై హింద్. నేను మీ అనిల్ ఆవులా. మనం మన దేశంలో ఆడది అంటే ఆది పరాశక్తి అని మాట్లాడతాం, స్త్రీ అంటే సృష్టికి మూలమని మాట్లాడతాం, స్త్రీ అంటే అష్టలక్ష్ములని, స్త్రీ అంటే పంచభూతాలని, స్త్రీ అంటే సరస్వతి, పార్వతి, లక్ష్మి అని పూజించే మనం మన భారతదేశం మహిళల భద్రతలో అట్టడుగు స్థానంలో ఉందని ఎంతమందికి తెలుసు? మహిళల మీద జరిగేటటువంటి అత్యాచారాల్లో మొదటి స్థానాలకి ఎగబాకుతుందని ఎంతమందికి తెలుసు? ఇది ఎవరి పాపం? గుళ్ళో ఉన్నటువంటి అష్టలక్ష్ములకి కొబ్బరికాయలు కొడతాం, పొర్లు దండాలు పెడతాం, ధూపాలు దీపాలు ప్రసాదాలు పెట్టి నెత్తిన పెట్టుకుంటాం. అదే గుళ్ళో ఉన్నటువంటి మహిళలను, ఆడబిడ్డలను మానసికమైనటువంటి దౌర్భాగ్యంతో, దరిద్రమైనటువంటి ఆలోచనతో, దరిద్రమైనటువంటి భావజాలంతో చూస్తాం. నిజంగా ఇది ఎవరి పాపం? ఇది మృగాల్లాగా ప్రవర్తిస్తున్నటువంటి మగాడిదా లేక ఆడబిడ్డలదా? మనకు మన దేశంలో నిర్భయ చట్టం ఉంది. 12 సంవత్సరాలలోపు ఆడపిల్లల్ని రేప్ చేస్తే ఉరిశిక్ష విధించాలి అని ఉంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే 12 సంవత్సరాలలోపు ఆడబిడ్డలను రేప్ చేస్తే ఉరిశిక్ష విధించాలి అన్నది ఖచ్చితంగా చేయాల్సిందే. కానీ 12 సంవత్సరాల పైన ఉన్నటువంటి ఆడబిడ్డలను రేప్ చేస్తే వాడికి రోజుకి ఒక గుడ్డు, గ్లాసులు పాలు పెట్టి పక్కా దుప్పటేసి, వాడికి వారానికి ఒకసారి చికెన్ మటన్ పెట్టి, నెలకు సినిమా చూపించి, వాడికి మళ్ళీ ప్రత్యేకమైనటువంటి క్లాసులు, ఉపాధి శిక్షణా తరగతులు పెట్టి ఎవరి కోసం ఇవన్నీ? వాడికి మళ్ళీ పోలీస్ ఎస్కార్ట్ ఒకటి, మనందరం కట్టేటువంటి ట్యాక్స్లు వాడికి దెబ్బపెట్టి ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత ఈ 5,000 10,000 వాడి మొహాన ఫైన్ అని చెప్పేసి వాడికి బెయిల్ ఇచ్చి అత్తారింటికి పంపించినట్టు ఆ మృగాన్ని సమాజం మీద వదులుతున్నాం. నిజంగా సిగ్గుండాలి, ప్రతి ఒక్కరికి సిగ్గుండాలి. ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థలు, ఆడపిల్లల్ని రేప్ చేసినటువంటి వారికి శిక్షించలేనటువంటి చట్టాలు ఈ దౌర్భాగ్యపు రాజకీయ నాయకులకి. తెలంగాణలో ముగ్గురు ఆడపిల్లల్ని రేప్ చేసి చంపితే కాల్చిపారు తప్పకుండా ఇంకా వాడికి ధూపాలు జోలలు పాడుతున్నాడు, రిమాండ్లని, జడ్జి అని. ఏం మాట్లాడతారు? ఆడపిల్లల్ని రేప్ చేయాలన్నా, ఆడపిల్లల మీద యాసిడ్లు పోసి హింసించాలన్నా అనుకున్నటువంటి మృగాలని కాల్చిపారు తప్పకుండా వాడు ఇంకా జోలపాట్లు పాడుతుంటారు. ఆ చట్టాల్లో ఉన్నటువంటి వెసులుబాట్లు, ఆ చట్టాల్లో ఉన్నటువంటి బొక్కల్ని ఆ పనికి మాలిన దౌర్భాగ్యులు ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని బెయిల్ మీద బయటకు వచ్చి వాడేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు సమాజంలో తిరుగుతుంటే నిజంగా మనకి అందరికీ సిగ్గుండాలి. సమాజంలో నివసిస్తున్నటువంటి వ్యక్తులమైన మనం ఆడపిల్లల్ని రేప్ చేసినటువంటి వ్యక్తులకి, పసిపిల్లల్ని 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాల పసిపిల్లల్ని రేప్ చేసినటువంటి వ్యక్తులు కానీ, అసలుకి మహిళల మీద అత్యాచారాలు చేసినటువంటి వ్యక్తులు కానీ, వాళ్ళకి మానవత్వం ఎక్కడుందని ఈ మానవతావాదులు సోకాళ్ళు ఓ నెత్తినోరు కొట్టుకుని ఉంటారు, కాల్చి పారదబ్బకుండా కొడుకుల్ని. ఆ మృగానికి మానవత్వం అన్న విలువ తెలుసా? నిజంగా మానవత్వం అన్న విలువ ఉంటే పసిపిల్లల మీద, మహిళల మీద ఇంత దుర్మార్గంగా అఘాయిత్యాలు చేసి, అత్యాచారాలు చేసి వాళ్ళని హతమారుస్తాడా? ఈ వ్యవస్థలు, చట్టాలు నిద్రపోతున్నాయంట. ఇన్ని సంవత్సరాలుగా మన స్వతంత్ర భారతంలో ఎంతమంది ఆడబిడ్డలు ఉసురు పోసుకుంటారు? పసిపిల్లల్ని కూడా 70 ఏళ్ళేడు, 60 ఏళ్ళేడు రేపులు చేస్తుంటే కొడుకుల్ని కాల్చిపారు తప్పకుండా ఇంకా జోలపాట్లు, వాడికి కోర్టులు, రిమాండులు, జడ్జి వినాలంటాడు. ఏం తినే జడ్జి భోషడా, నేనే చంపేశాను ఆ ముగ్గురు, తెలంగాణలో ముగ్గురు బిడ్డల్ని నేనే చంపానని వాడు ఒప్పుకుంటుంటే తన్ని తగలేకుండా వాడికి మళ్ళీ రిమాండ్ లేదు. నాకు అర్థం కావట్లా. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఖచ్చితంగా అటువంటి దౌర్భాగ్యులు, అటువంటి మృగాలని వాళ్ళకి జోలపాట్లు, వాళ్ళకి బెయిల్లు కాదు, కాల్చి పడదబ్బాలి ఒక్క బుల్లెట్తో. దరిద్రం నాశనం అయిపోద్ది. ఒక్క సంవత్సరం రోజులు ఇటువంటి మృగాలని, ఆడపిల్లల మీద అత్యాచారాలు చేసే మృగాలనైతేనేమి, ఆడపిల్లల మీద యాసిడ్ దాడులు చేసేటువంటి మృగాలని ఒక్క సంవత్సరం రోజు ఒక్క బుల్లెట్తో కాల్చి పారదొబ్బితే భారతదేశంలో ఇంకా అత్యాచారాలు కానీ ఈ యాసిడ్ దాడులు కానీ జరగాలంటే కొడుకులు గుండెలు లబలబలాడిపోవాలి. అలాంటి చట్టాలు రావాలి కానీ, అలాంటి వ్యవస్థలు తయారు చేయాలి కానీ, రేప్ చేసినటువంటి పసిపిల్లల్ని రేప్ చేసినటువంటి వ్యక్తులకి 3 ఏళ్ళ జైలు వేద్దామా, 5 సంవత్సరాలు జైలు శిక్ష వేద్దామా, లేదా వాడి దగ్గర 5,000 10,000 తీసుకుని, లేకపోతే 1 లక్ష రూపాయలు తీసుకుని వాడికి పూచికత్తు ఇచ్చి బెయిల్ మీద విడిపిద్దామా? ఎక్కడికి వెళ్తున్నాం సార్ మనం ఇన్ని సంవత్సరాలుగా? ఆడపిల్లల మీద రేపులు జరుగుతుంటే చూస్తూ నిస్సహాయంగా చేతగాని వ్యవస్థలో బతుకుతున్నటువంటి చేతగాని సన్నాసులాగున్నాం తప్పితే ఇన్ని సంవత్సరాల భారతంలో ఆడపిల్లల మీద రేపులు ఆపలేకపోతున్నాం. ఒక సమస్యకి పరిష్కారం వెతకకుండా ఆ సమస్యకి బొక్కలు తయారు చేసి చట్టాల్లో లోపాలు పెట్టి అడుగడుక్కి ఈ దౌర్భాగ్యపు దగులుబాజీ నా కొడుకులకి మనం ఇంకా చెయ్యండిరా, మీరు ఇంకా చెయ్యండిరా అని కాల్చిపాటు తప్పకుండా ప్రోత్సహిస్తున్నాం తప్పితే ఎక్కడ చట్టాలు, ఎక్కడ వ్యవస్థలు?
ఇంకా మానవతావాదం మట్టిగడ్డలని మాట్లాడతారు. ఆ రాక్షసులకి, ఆ మృగాలకి ఎక్కడ మానవతావాదం? ఈ మట్టిగడ్డలు ఏంది ఇది సమాజం? ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడుగా ఈ తెలంగాణలో ఆడబిడ్డల మీద చేసినటువంటి అత్యాచారాన్ని పూర్తిగా ఖండిస్తూ ఆ రాక్షసుడు ఎవరైతే ఉన్నాడో ఖచ్చితంగా వాడికి కఠినమైనటువంటి శిక్ష, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి ఆడపిల్లల మీద అత్యాచారాలు చేసేటటువంటి వ్యక్తులను అయితేనేమి, ఆడపిల్లల మీద అత్యాచారాలు కానీ యాసిడ్ దాడులు కానీ చేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళకి వాళ్ళే ఒప్పుకుంటుంటే ఇంకా వాళ్ళకి చికెన్లు, మటన్లు, పాలు, గుడ్లు పెట్టి మేపుతారేంద్ర బాబు? కాల్చిపారు తప్పకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి ఇటువంటి చట్టాలు కదా మనకు కావాల్సింది, ఇటువంటి న్యాయ వ్యవస్థలు కదా, ఇటువంటి సమాజం కదా. పదండి ముందుకు, పదండి ముందుకు, తోసుకుపోదాం పదండి అని శ్రీశ్రీ గారు అన్నట్టు పదండి ముందుకు తర్వాత సంగతి దేవుడు ఎరుగు. ఉన్న దగ్గర భూస్థాపితం అయిపోతున్నాం. పనికి మాలిన చట్టాలు, పనికి మాలిన వ్యవస్థలు, బ్రోకర్ రాజకీయ నాయకులు, ఎక్కడ దేశం అభివృద్ధి చెందిద్ది? ఇంకా ఇన్ని సంవత్సరాల భారతంలో ఆడబిడ్డల మీద అత్యాచారాలను ఆపలేకపోతున్నాం అంటే పసిపిల్లల మీద 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాల పసిపిల్లల మీద మృగాళ్ళు, మానవ మృగాల్లాగా నిజంగా సిగ్గుతో తలదించుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు మనం సమాజంలో బతుకుతున్నందుకు, అటువంటి సమాజాన్ని సృష్టిస్తున్నందుకు, అటువంటి కుక్కలని నడి రోడ్డులో బట్టలు ఊడదీసి తనకుండా మనం తైతక్కలాడుతున్నందుకు ప్రతి ఒక్కరూ సిగ్గుతో తల దించుకోవాలి. ఇంకా దేశం డెవలప్ కాలేదు, ఇంకా మన దేశం డెవలప్ కాలేదని మాట్లాడతాడు. ముందు మన భావజాలం మార్చుకుందాం, మన ఆలోచన విధానం మార్చుకుందాం, స్త్రీ పట్ల గౌరవాన్ని పెంపొందించుకుందాం, స్త్రీని మన కళ్ళతో చూసే విధానాన్ని మార్చుకుందాం. ఈ మానవతావాదులు మట్టిగడ్డలు మాట్లాడతారే, నీ ఇంట్లో బిడ్డను రేప్ చేస్తే అప్పుడు నువ్వు ఇలాగే మానవతావాదం మట్టిగడ్డలు మాట్లాడతావా అంట. అంటే నీ ఇంట్లో బిడ్డలు ఒకళ్ళు, పాపం పేదరికంలో ఉన్న బిడ్డలు ఒకళ్ళ, ఏ ఎమ్మెల్యే కూతుర్నో, ఎంపీ కూతుర్నో, ఏ మినిస్టర్ కూతుర్నో, ఏ రాజకీయ నాయకుడు, ఏ పెద్ద పొజిషన్లో ఉన్న కూతుర్ని రేప్ చేస్తే ఈ మట్టిగడ్డలు వచ్చి ఇలాగే మాట్లాడతారా? ఉరిశిక్ష వద్దు ఆడికి, మానవతావాదం పోషణ అని. అంటే మీకు ఒక న్యాయం, మధ్యతరగతి పేద ప్రజలకు ఒక న్యాయమా? సిగ్గుండాలి నిజంగా. అసలుకి పాపం రేప్ చేసి పసిపిల్లల్ని అలా పెడితే వాళ్ళ తల్లిదండ్రుల్ని మీడియా ముందుకు తీసుకొచ్చి మీ తైతక్కలు తోలుబొమ్మలాడుతుంటే నిజంగా మీకు సిగ్గనేది ఉందా అని అడుగుతున్నా. వాళ్ళు ఎంతో కష్టంలో ఎంతో బాధతో ఉంటారు. వాళ్ళని మీడియా ముందుకు తీసుకొచ్చి మీ పనికి మాలిన దరిద్ర భావజాలాన్ని వాళ్ళ మీద రుద్ది వాళ్ళకి ఏదైనా సహకరించాల్సింది పోయి నిజంగా ఈ పనికి మాలిన నా కొడుకుల్ని పెద్ద ఒకటి చెప్పుతో కొట్టేయాలి.
ఈ మానవ మృగాలని ఖచ్చితంగా కాల్చి పడదొబ్బాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు వీళ్ళకి ఖచ్చితంగా అతి తీవ్రమైన పనిష్మెంట్ ఇవ్వాలి. అప్పుడు కానీ మన భారతదేశంలో ఆడపిల్లల మీద అత్యాచారాలు, ఆడపిల్లల మీద యాసిడ్ దాడులు ఆగవు. ఇంకెన్ని సంవత్సరాలు ఏమో చిన్న పని చూస్తానే ఉన్నాం, ఆడపిల్లల మీద అత్యాచారాలు, అత్యాచారాలు, అత్యాచారాలు. ఒక చిన్న సమస్యని పరిష్కరించుకోలేకుండా ఇంత వ్యవస్థ ఉంది, ఇన్ని కోట్ల మంది భారతీయులుండి ఎప్పటికీ ఒక సమస్యని తిప్పి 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 ఆ బొక్కలోకే పెడుతున్నాం తప్పితే కాల్చిపాటు తప్పకుండా కొడుకుల్ని ఇంకా కూర్చోబెట్టి మాట్లాడతాం. మళ్ళీ వాడికి సకల సౌకర్యాలు, ఎస్కార్ట్, పోలీస్ ఎస్కార్ట్ మళ్ళీ. దయచేసి నిజంగా భారతదేశం అనేది డెవలప్ కావాలంటే, మనం భారతీయులుగా ముందుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ చట్టాలు మారాలి, ఈ వ్యవస్థలు మారాలి, ఈ రాజ్యాంగాలు మార్చాలి. ఇంకా ఈ పనికి మాలిన చెత్తబుట్టలు, పనికి మాలినటువంటి భావజాలం కలిగినటువంటి ఈ చట్టాలు దయచేసి మార్చండి. ఇప్పటికైనా దయచేసి మీరు చట్టాలను రూపొందించే వాళ్ళు ఎవరైనా సరే దయచేసి ఈ చట్టాలని, ఈ వ్యవస్థలని, ఈ భావజాలాలని మార్చితే ప్రతి ఒక్క భారతీయుడు ఖచ్చితంగా సంతోషిస్తాడు. ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఆ తెలంగాణలో ఆడబిడ్డల మీద అత్యాచారం చేసినటువంటి మృగాన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకు జై.